బహిరకౌడ్ గారికి మరి రాజ్య గారికి రాజురాజ్ గౌడ్ గారికి నాగేశ్వర గారి సంక్ష్మీని నాగార్జున గారి అరవై జన్మదిన సందర్భంగా రాష్ట్ర నాగార్జున ప్యాలెస్ సోదరులు నరేందర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగుల పే పేటెంట్ పేషెంట్స్ అటెండర్స్కు అల్పాహారం ప్రతి సంవత్సరం నాగార్జున గారంటే ప్రాణం వాళ్ళ కుటుంబంతో అంతకంటే ఎప్పుడు కూడా నాగార్జున గారు వారి కోసం నాగార్జున కోసం ఎన్నో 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 సేవా కార్యక్రమాలు చేస్తూ స్కూల్ చాలా సంవత్సరాలు ఉంది అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ తీసుకోవడం ఒక ఆయనని సందర్భంగా అభినందిస్తూ ఆయన ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ పలు తల్లంలో అవతలగా అవుతూ అందరితోటి అనే ఉంటూ ఈరోజు ఈ అక్కినేని నాగార్జున గారు మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా అభినవభావ సంబంధం ఉంది మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ అక్కినేని నాగార్జున గారి ఫ్యామిలీ ఈ రెండు కూడా చాలా సన్నితంగా ఏ ఏ విషయంలో కూడా రెండు కుటుంబాలు కూడా కలిసిమెలిసి సినీ ఫీల్డ్లో కానీ వేరే బయట వారి జీవితంలో కానీ ఆ రెండు కుటుంబాలు ప్రతి విషయంలో కూడా చిన్న విషయంలో కూడా వారు మాట్లాడుకుని వారు చాలా అన్యోన్యంగా ఉంటారు ఆ సందర్భంలో ఈ మెగాస్టార్ చిరంజీవి గారి యువత తరఫున అఖిల భారత చిరంజీవి వద్ద తరఫున అక్కినేని నాగార్జున గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు అక్కినేని నాగార్జున గారు సింగ్ ఆయన ప్రతి సినిమాలో కూడా తండ్రిని మించి తనయునిగా గుర్తుంపు స్వశక్తితోటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సినిమాలు మంచి మంచి సినిమాలు అందించాలని అలాగే నాగార్జున గారికి నిండు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇక్కడికి చేసినటువంటి మహేష్ బాబు ఫ్యాన్స్ రాజ రాజశేఖర్ గారికి పవర్ఫుల్ చిరంజీవి ఫ్యాన్స్ మా తమ్ముడు తెలుగు రాంబాబు గౌడ్ గారికి శివ గారికి సూరి గారికి నాగరాజు గారికి అందరి మాస్ మాస్ గారికి అందరు కూడా ఇక్కడ విచేసిన మెగా అక్కిని అభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తే జైషిడమ్మా తిరిగి బట్ట अच्छा <laughs>